ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తమరి ముందు ఈ సభలో మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి, గత వందల సంవత్సరాలుగా మా కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నటువంటి బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన యువ నాయకులు లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తమరి దృష్టికి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి సాగునీరు సమస్య గురించి తేవడానికి, ప్రస్తావించడానికి ఇవాళ తమరు అనుమతి కోరుతున్నాను అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నా సోదరుడు మంత్రిగా ఉన్నప్పుడు తెర్లాం మండలం లోచర్ల గ్రామానికి, అదేవిధంగా బొబ్బిలి మండలం శివడవలస గ్రామంలోని 2 ఎత్తిపోతల పథకాలు, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఆ రోజు ఎంతో పెద్ద మనసుతోని కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. కానీ రైతన్న, వ్యవసాయం అన్నా, సంక్షేమం అన్నా ఈ గత ప్రభుత్వానికి పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. కాబట్టి టెండర్ పూర్తయిన ప్రాజెక్ట్స్ కూడా టేకప్ చేయకుండా ఆ 2 ప్రాజెక్ట్స్ కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా తెర్లాం మండలం లోచర్ల, ఆమిటి గ్రామాల రైతాంగానికి ఉపయోగపడే ప్రాజెక్ట్ అది. అదేవిధంగా శివడవలస, కమ్మవలస, దేవుపల్లి, ముట్టాయవలస గ్రామాలకి ఉపయోగపడే ప్రాజెక్ట్ అధ్యక్ష. తప్పకుండా తమ ద్వారా, తమరు ఒకే ఒక నిమిషం అధ్యక్ష, ఒకే ఒక నిమిషం అధ్యక్ష, తమ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు రాకదిల్ రావనివ్వండి, లేకపోతే ఇదేం కర్మ ప్రోగ్రాంలు అవనివ్వండి, లోకేష్ గారు శంఖారావ సభల్లో వారు హామీ ఇచ్చున్నారు కాబట్టి హై ప్రయారిటీగా తీసుకొని దాన్ని శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒకే ఒక నిమిషం అధ్యక్ష, వెంగళరాయ సాగరం, పెద్దగడ్డ ప్రాజెక్టులకి జైకా నిధులు మంజూరై ఉన్నాయి అధ్యక్ష. ఆ కాంట్రాక్టర్ కొంత లైనింగ్ పనులు కూడా చేసి ఉన్నారు. కాకపోతే గత ప్రభుత్వం పేమెంట్లు సకాలంలో చేయకపోవడం వల్ల ఆ పనులు టేకప్ చేయలేకపోయారు. వెంగళరాయ సాగర్ అవనండి, పెద్దగడ్డ అవనివ్వండి, పాల్తేరు ఆనకట్ట స్కీమ్ అవనివ్వండి, తోటపల్లికి ఇంప్రూవ్మెంట్స్ అవసరం కాబట్టి ఆ వర్క్స్ కూడా టేకప్ చేసి మా నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవాలని తమ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
గ్లోబల్ వ్యూ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రామభద్రాపురంలో గత 3 సంవత్సరాలుగా అత్యుత్తమమైన అధ్యాపకులచే 3 ఎకరాల కాలుష్యరహిత సువిశాలమైన ప్రాంగణంలో విశాలవంతమైన తరగతి గదులతో గ్లోబల్ వ్యూ సిబిఎస్ఈ స్కూల్ ను నిర్వహిస్తూ ఈ విద్యా సంవత్సరం నుండి గ్లోబల్ వ్యూ జూనియర్ కాలేజ్ ను ప్రారంభిస్తున్నామని తెలియజేయటానికి సంతోషిస్తున్నాం. మేమందించే కోర్సులు 6th నుండి 10th వరకు ఐఐటి ఫౌండేషన్ కోర్స్, ఇంటర్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ఇట్లు global view educational institutions, Ramabhadrapuram, Bobbili. సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్ 7997991234 మరియు 9676504223.